నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో మూడవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ప్రసహ్యమణిముద్ధరేన్మకర వక్త్రదంష్ట్రాంతరాత్ సముద్రమపి సంతరేత్ ప్రచలదూర్మి మాలాకులం భుజంగమపి కోపితం శిరసి పుష్పవద్ధారయేత్ నతు ప్రతినివిష్టమూర్ఖజనచిత్తమారాధయేత్. భావం: మొసలి నోట కోరల మధ్య ఉన్న మాణిక్యాన్ని ప్రజ్ఞతో బయటికి తీయవచ్చు. పెద్ద పెద్ద అలలతో ఎగిసిపడుతున్న సముద్రాన్ని దాటవచ్చు. ఆగ్రహంతో బుసలు కొడుతున్న సర్పాన్ని పూలదండలా శిరస్సున ధరించవచ్చు. కానీ దురాగ్రహపూరితుడైన మూఢుని సమాధానపరచుట అసాధ్యము. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.